వైసీపీ ప్రభుత్వం బాగా అభివృద్ధి జరిగింది.
అసలు ఎట్లా జరిగింది, ఎందుకు, ఎట్లా, ఏమంటారు?
ఏ సంక్షేమ పథకాల వల్ల అంతే, ఇంకేం లేదు. హైవేలు అంట, జిల్లా అవన్నీ.
మీరేమేమి లబ్ధి పొందుంటారన్న?
మేము అమ్మఒడి ఒకటే లబ్ధి పొందినాం. ఇంకేమన్నా లోన్లు గిన్లు ఏమన్నా పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, మేము పెట్టుకుంటా.
మరి పెన్షన్లు కానీ అట్లా ఆసరా కానీ అవన్నీ ఏం రావు?
పెన్షన్లు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి.
పెన్షన్లు ఇచ్చారన్న మరి?
ఇచ్చారు, మా అమ్మ వాళ్ళకి ఇచ్చారు.
అదే వాలంటీర్లు రావట్లేదని,
వాలంటీర్లు ఏమో బాగానే అభివృద్ధి బాగానే చేస్తా వస్తున్నారు వాలంటీర్లు.
అదే ఈ నెలలో రాలేదంటున్నారు కదా వాలంటీర్లు, ఏమైనా సమస్యలు ఏమైనా ఎదుర్కొన్నారా?
ఈ నెలలోన సమస్యలు ఏమో ఏమి ఎదుర్కోవాలి, బాగానే చేస్తున్నారు. వాళ్ళు ఇంటింటికి వచ్చి సంక్షేమ పథకాలు వివరించి చెప్తున్నారు.
ఇంకా నాడు నేడు కింద స్కూల్స్ అవన్నీ మారినాయి మరి మీ పిల్లలు చెప్తున్నారా మరి స్కూల్లో అంతా బాగానే ఉంటుందని?
మారినాయి, బాగానే ఉంటుంది చెప్తున్నారు.
కదిరి ఓకే పర్లేదు. కదిరి నియోజకవర్గంలో ఎలా ఉంది పర్యటన
వైఎస్ఆర్ఏ ఉంది అక్కడ.
అసలు ఎట్లా అంటే ఇప్పుడు గడిచిన 10 సంవత్సరాల కాలంలో మనం టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం, అభివృద్ధి కానీ పరిపాలన కానీ ఎలా ఉందంటారా?
అభివృద్ధి బాగా ఉంది.
అంటే ఎట్లా ఉంది?
అన్ని పథకాలు అందుతూ ఉన్నాయి వైఎస్ఆర్ తరఫున.
ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందారు?
మేమన్నీ అన్ని మొత్తం A to Z అని చెప్పినవన్నీ చేసినాడు,
ఇప్పుడు పెన్షన్లు అవన్నీ అందుతున్నాయి సార్?
అందుతూ ఉన్నాయి.
మరి ఇప్పుడు ఈ నెల పెన్షన్లు ఇవ్వలేదు కదా, ఏమైనా సమస్యలు కానీ ఏమైనా
ఏం సమస్యలు ఇంటి దగ్గరికి ఏదో నాకు ఆపరేషన్ అంటే ఇంటి దగ్గరికి వచ్చి ఇచ్చాడు.
ఆరోగ్యశ్రీ కానీ అన్ని బాగానే వస్తున్నాయి.
వస్తాను.
అన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను?
వైఎస్ఆర్ కావాలి.
ఉండే ప్రభుత్వం వైఎస్ఆర్ వస్తేనే బాగుంటుంది.
అయితే ఎన్ని సీట్లతో వస్తారా? ఇప్పుడు కదిరి నియోజకవర్గంలో ఎలా ఉందంటారు?
బాగుంది,
అక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు కానీ ఆయన రెస్పాన్స్ కానీ, ఇప్పుడు ప్రచారంలోకి వస్తున్నారు కదా, జనాల్లో రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
బాగుంది, బాగుంది, పర్వాలేదు, బాగానే ఉంది,
ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు?
గెలుస్తారు.
బాబాయ్, గడిచిన 10 సంవత్సరాల కాలంలో మనం టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం, ఏ ప్రభుత్వం బాగా అభివృద్ధి జరిగిందంటో పరిపాలన?
మా వైఎస్ఆర్ ప్రభుత్వంలో బాగా అభివృద్ధి జరిగింది. అంతకుముందు చెప్పినట్టు 650 ఒప్పందాలు చెప్పి ఏం చేయలేదు. ఇట్లా ఇప్పుడు ప్రతి ఒక్కటి లబ్ధి పొందుతున్నాం కాబట్టి ఇంటింటికి లబ్ధి పొందారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం నుంచి అందిన సంక్షేమ పథకాల్లో మీరు ఏమేమి లబ్ధి పొందుంటారు?
మేమా ప్రతి ఒక్కటి వచ్చిన వల్ల వచ్చినాయి మాకు. ఎందుకంటే పిల్లలు చదువుకు దానికి ఇది కూడా
పుట్టపర్తి నియోజకవర్గంలో డెవలప్మెంట్ అంటే, అభివృద్ధి అంటే ఏం చెప్పగలరు మీరు?
అభివృద్ధి అంటేనా ఇక్కడ రోడ్డు చేపించినారు, మళ్ళీ ఇక్కడ ఇండ్లకి ఇచ్చినారు. అభివృద్ధి చేపించాకేమో అభివృద్ధి చేపించినారు. దాని వరకు ఏమీ సంశయం లేదు. మా అంతకుముందు మాకు ఏంది లేదు, రోడ్లు గీట్లు అన్నీ బాగా క్లీన్గా ఉన్నాయి.
అయితే ఇప్పుడు ఇయే పథకాలు మేము కూడా ఇస్తాము, మాకు ఈసారి ఓటేయండి అని కూడా అడుగుతున్నారు కదా టీడీపీ.
మేమేము వైఎస్ఆర్ గెలిపించుకుంటాం అంతే.
టీడీపీను అది జనసేన బీజేపీ ముగ్గురు కలిసేసి వస్తున్నాము, ఈసారి బాగా చేస్తామని కూడా చెప్తున్నారు.
వాళ్ళన్నీ ఊరికే నాటకం మాటలు చెప్తారు అంతే, చేసేది ఏంది లేదు.
అప్పుడే ముందు ముగ్గురు ఉంటే అప్పుడు కూడా ఇదే రకంగా చేసినారు అంతే. ఇప్పుడు అదంటే మామూలుగా
నేను చెప్పను కూడా చేస్తాడు, వాడు చెప్పి చేయడు.
మరి మరి నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
మాకు వైఎస్ఆర్ గవర్నమెంట్ రావాలి.
ఎన్ని సీట్లతో వస్తుంది? ఎన్ని సీట్లతో గెలుస్తారు?
మేము 170కి 70 కొట్టాలని మేము ఉన్నాం అట్లా.
అది సాధ్యమే అంటారా మరి?
సాధ్యమైన జనాలు ఉండేది, సాధ్యమైన ఏం లేదు. అది ప్రజల్లో ప్రతి కుటుంబము లబ్ధి పొందింది కాబట్టి వాళ్ళు ఆల్రెడీగా ఓకే అంటున్నారు అట్లా. అది ఉండేది.
మరి అయితే ఇక్కడ లోకల్ నియోజకవర్గంలో, పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు అవుతారు?
ఎవరు?
ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు?
సీతారెడ్డి.
ఎంత మెజారిటీతో గెలుస్తారంటారా ఇక్కడ?
ఏడా ఇక్కడ 40,000 మెజార్టీ గెలుస్తాడు. ముందు 30, ఇప్పుడు ఇంకా 10కి ఎక్కి జీవితాడు.
ఇప్పుడు ఈ నెల పెన్షన్లు అవన్నీ తీసుకున్నారా మరి? ఈ నెల పెన్షన్లు అవన్నీ తీసుకున్నారు?
తీసుకోండి. మూడు
వాలంటీర్లు వచ్చి ఇచ్చారు. వాలంటీర్లు వీళ్ళందరూ వచ్చి
వాలంటీర్లుగా ఆడికే పోయి తీసుకున్నాము. వాలంటీర్లు ఎప్పుడు వాలంటీర్ని రానికోకుండా చేసిన వాళ్ళు ఈ చంద్రబాబే.
వాలంటీర్లు ఉండటం మేలంటారా?
వాళ్ళు నేర్పిస్తారు పెడతారు అని చెప్పండి. వాళ్ళు వద్దులే వద్దులే అని చెప్పి వాళ్ళు ఆఫీసర్లే ఇచ్చారు పాపం. మూడో తేదీనే ఇచ్చినారు.
పోలేని ఇంటి దగ్గరికి వచ్చి
మరి
రాకుండా వాళ్ళకి పాపం ఇంత పోయి ఇచ్చుకోవడమే ఇచ్చినారు అట్లా. అది ఈ గవర్నమెంట్లో మాత్రం ఏది చెడు పడేది లేదు.
అందరూ కూడా.
అట్లా మేము చేసేది కూడా వైఎస్ఆర్కే, మేము చేసేది కూడా
వాలంటీర్లు ఉండటం మేలంటారా మరి?
వాళ్ళు ఉండడమే మేలు. ఎందుకంటే ఇట్లా ముసలి ముతుకోళ్ళు పోలేరు, తెచ్చుకోలేరు.
కాదు బాబాయ్, మొన్న ఇది కృష్ణా జిల్లాలో బస్ యాత్ర చేస్తున్నప్పుడు జగన్ గారికి దెబ్బ తగిలింది కదా, దీన్ని మీరు ఎలా ఖండిస్తున్నారు?
మేము ఆయన వాళ్ళ కుటుంబం అంతా వచ్చి అబద్ధాలు చెప్పే వంశం కాదు వాళ్ళు.
Please subscribe DotNews.